హాయ్ అందరికీ నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల. లొకేషన్ చాలా బాగుంది కదా. నేను చాలా లొకేషన్ చూశానండి, దొరకలేదు. ఇది ఒకటే దొరికింది. ఇంకా ఏదో కొన్నాళ్ళండి దాన్ని, మీరేమనుకోవద్దు. సరే, ఈ వీడియో చూడండి ఇంకా. సరే, ఇప్పుడు ప్రధానంగా పెదకూరపాడు నియోజకవర్గంలో మూడు అంశాల మీద మాట్లాడుతాను నేనైతే. నేను ఎక్కువ కూడా తీసుకున్న టైం కూడా చాలా తక్కువగా మాట్లాడతాను అనుకునే ఉద్దేశంతో నేను వచ్చాను. ఒకటి, వైసీపీ పార్టీ ఏం చేస్తుంది, జనసేన పార్టీ ఏం చేస్తుంది, తెలుగుదేశం పార్టీ ఏం చేయబోతుంది, ఈ మూడు అంశాలు. అలానే గ్రామాలలో ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారు, రచ్చబండ ముచ్చట్లు, ఆయన అడిపోయినట్టుగా, ఈయన ఎడిపోయినట్టుగా, ఆయన ఎడిపోతాడో, ఇలా ప్రతిదీ కూడా క్షుణ్ణంగా మేమైతే మా యాజమాన్యం అయితే 2 నెలలు అయితే మేము కూరపాడు నియోజకవర్గంలో వర్క్ చేయడం జరిగింది. ఆ అంశంలో కానీ మేము మాట్లాడుతున్నాం. చెప్పే కదా, మూడే అంశాలు, వైసీపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ. ఈ మూడు పార్టీలు ఏం చేస్తున్నాయి, గెలుపు ఎవరిదని చెప్పేసి మేమైతే చెప్పలేము. ఎందుకంటే ఎవరు ఎలా ఉన్నారు, ఎవరు ఎలా మాట్లాడుకుంటున్నారు అనే అంశాన్ని నేను ఈ వీడియో ద్వారా మీకు అయితే చెప్పబోతున్నాను. ఇక ఈరోజు చూసుకుంటే తెలుగుదేశం పార్టీ అధిష్టానం అయితే ప్రకటించిన పేర్లు పెదకూరపాడు నియోజకవర్గం సంబంధించి అయితే భాష్యం ప్రవీణ్ గారి పేరు అయితే ప్రకటించడం జరిగింది. ఇక నియోజకవర్గం మొత్తం కూడా నాయకులు తెలుగుదేశం కానీ జనసేన పార్టీ కానీ ఇరు పార్టీలు కూడా పెద్ద ఎత్తున అయితే బాణసంచ కలిశారు. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇలా మామూలు వాళ్ళ ఎవరు వేరే లెవెల్ అనుకోండి. మరి అది అట్లయితే ఉంది. మరి భాష్యం ప్రవీణ్ గారికి అయితే 2 అడుగులు ముందుకేసి మరి కార్యాలయానికి వెళ్ళటం జరిగింది. అక్కడ మర్యాదపూర్వకంగా కలిసి కలిసి పనిచేయాలని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. మన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో అయితే ఇప్పుడు ఆల్రెడీ మనకు వచ్చేసినాయి ఆల్రెడీ బయటికి కూడా. ఇక ఇప్పుడు భాష్యం ప్రవీణ్ గారి రాజకీయాన్ని ఎలా మొదలు పెట్టబోతున్నారు? ఇక కూరపాడు నియోజకవర్గంలో రాజకీయ వేడి మొదలైందా? ఇక యుద్ధమేనా, సయ్యేనా, అలా ఉంది పరిస్థితి అయితే. ఇక కూరపాడు నియోజకవర్గంలో చూసుకుంటే ఎమ్మెల్యే నంబూరు శంకరరావు గారిని తీసుకుందాం ముందు. ఆయనైతే గత అంటే సుమారుగా 20 రోజుల నుంచి అనుకు చెప్పుకోవచ్చు, ప్రతి గ్రామంలో కూడా తిరుగుతూ వాళ్ళ సతీమణి కానీ వాళ్ళ కుమారుడు కానీ ముగ్గురు కూడా ఈ పాటికి అంటే నేను బయటికి చెప్పకూడదు, కొన్ని మీకు తెలుసు ఆల్రెడీ. మరి అవి అలానే మొత్తానికైతే మొదలు పెట్టేశారు రాజకీయం అయితే. హుందాగా చాలా వరకు రాజకీయాలు అయితే ప్రతి గ్రామంలో ఎవరు అసమ్మతిగా ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళని పిలిపించుకొని మీకేం కావాలి చెప్పండి, మీకేం కావాలి చెప్పండి అనే విధంగా అయితే ఆయన వాళ్ళని పిలిపించుకొని బూత్ లెవెల్ అది ఎవరైతే ఉన్నారో నాయకులు కానీ వాళ్ళ మొత్తం పిలిపించుకొని ఎవరైతే పార్టీకి వ్యతిరేకంగా ఉన్నారు, పార్టీకి అనుకూలంగా ఉన్నారు, ప్రతి అంశాన్ని కూడా ప్రతిరోజు కూడా క్రోసూరు కార్యాలయంలో కూర్చొని అయితే ఒక రివ్యూ మీటింగ్ లాగా అనుకోవచ్చు, లేదా ఒక సమావేశం అనుకోవచ్చు. ఏదైనా సరే నాయకుల దగ్గర ప్రతిరోజు టచ్లో ఉండి సోషల్ మీడియాని ఒక పక్క ఇలా ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి రాజకీయాలు చేస్తున్నారు. ఇది మీకు తెలిసిందే, నాకు తెలిసిందే. ఆ పార్టీలో చేర్పించుకుంటున్నారు, పార్టీలోకి వస్తున్నారు చాలామంది, ఇది నడుస్తుంది. ఇక జనసేన పార్టీ తీసుకుందాం. జనసేన పార్టీ అయితే ఒక నెల రోజుల నుంచి సైలెంట్గా అని చెప్పుకోవచ్చు. మీకు ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పాను. వాళ్ళలో కొంత సమన్వయం అయితే లేదు. వాళ్ళు మొత్తాన్ని సమన్వయపరచాలి, వాళ్ళందరినీ దగ్గర కూర్చోబెట్టుకోవాలి. ఎవరైతే ఇప్పుడు ఉన్న భాష్యం ప్రవీణ్ గారు అయితే వాళ్ళందరినీ కూడా తీసుకొని దగ్గరకు తీసుకొని కనుక వాళ్ళకి అంటే ప్రతి గ్రామంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ మొత్తాన్ని కూడా పిలిపించుకొని జనసేన తెలుగుదేశం పార్టీ ఒక సమన్వయ కమిటీని ఏర్పాటు చేసుకొని కలిసి పనిచేయాలి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మనందరం కూడా. అలానే మరి చూసుకుంటే మరి గ్రామాల్లో ఎవరెవరు ఉన్నారు మీ పార్టీ వాళ్ళు, వాళ్ళు మొత్తాన్ని కూడా పిలిపించండి, కూర్చోబెట్టుకుని మాట్లాడుకుందాం అనే అంశం. మండల స్థాయిలో కూడా ఒక కమిటీ, గ్రామ స్థాయిలో ఒక కమిటీ, నియోజకవర్గ స్థాయిలో ఒక కమిటీ వేసుకొని 3 కమిటీలు వేసుకొని మొత్తం కూడా పనిచేసే విధంగా చూడాలని చెప్పేసి కూడా కొంతమంది నాకు జనసేన పార్టీ నాయకులు అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే సార్ ఇలా ఉంది మా పరిస్థితి అయితే అని చెప్పి కూడా కొంతమంది మాతో మాట్లాడడం జరిగింది. ఇక తెలుగుదేశం పార్టీ చూసుకుంటే కొమ్మాలపాటి శ్రీధర్ గారికి టికెట్ అని చెప్పేసి ఈ రోజు నేను కొన్ని ఫేస్బుక్లో కూడా చూసా. మేము చాలా అసహనంగా ఉన్నాం, చాలా బాధపడుతున్నాం, మాకేదో వచ్చింది అనుకుంటే ఇది ఏదో జరిగింది, మేము బయటికి వెళ్ళిపోతున్నాం అని కొంతమంది, మేము ఉంటామని కొంతమంది చాలా మాట్లాడుతున్నారు. ఈ అంశాలను ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి మాజీ ఎమ్మెల్యే కొమ్మాలపాటి శ్రీధర్ గారితో కలిసి పనిచేస్తే ఖచ్చితంగా గెలిపే ద్వయంగా అయితే పనిచేసే విధంగా ఉంటే గెలుపు మాదే అంటూ కూడా కొంతమంది నాయకులు, టీడీపీ నాయకులు మాట్లాడుతున్నారు. మళ్ళా అలానే చూసుకుంటే ఇప్పుడు భాష్యం ప్రవీణ్ గారికి సంబంధించి కొత్త వ్యక్తి, ఇప్పుడు కొత్త అందరినీ కూడా ఎవరెవరు ఏంటనేది కూడా కొంత తెలియజేస్తూ చెలగపోవచ్చు. కానీ కొంతమంది నాయకులు నాతో ఏం చెప్పారంటే, సార్ గతంలో ఏం జరిగిందో మాకైతే తెలియదు, కానీ కంచేటి సాయి కానీ దండా నాగేంద్రం కానీ ఇద్దరు కూడా పార్టీలో రావడం జరిగింది. వాళ్ళకంటూ కూడా కొంత అంటే పార్టీలోకి వచ్చిన తర్వాత కానీ పార్టీలో రాకముందు కానీ వాళ్ళకంటూ ఒక వర్గం ఉంది, వాళ్ళకంటూ ఒక అభిమానం ఉంది, వాళ్ళకంటూ కొంతమంది సభ్యులు ఉన్నారు. మరి అలాంటి వాళ్ళని మనం ఖచ్చితంగా పార్టీలో ఒక సముచిత స్థానం ఇద్దరికి ఇచ్చి ఆ పార్టీ గెలుపు కోసం ఖచ్చితంగా పనిచేసే విధంగా వాళ్ళని అంటే వాళ్ళిద్దరిని కూడా పార్టీలో సముచిత స్థానం కల్పించాలని చెప్పేసి కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. ఎందుకంటే గతంలో వాళ్ళు వైసీపీలో ఉన్నప్పుడు చేశారు కదా, ప్రతి గ్రామం ప్రతి మండలం వాళ్ళకి తెలుసు, ఎవరు ఏ నాయకుడు, ఎవరు ఏ కార్యకర్త ఏంటనేది ప్రతి అంశం వాళ్ళకి తెలుసు. కాబట్టి ఇప్పుడు ఉంది తక్కువ టైం, 30 రోజులు 40 రోజులు ఉంది. మరి ఇంత తక్కువ టైంలో ఇప్పుడు మరి ఇప్పుడు ఈయన కొత్త వ్యక్తి కదా, మరి ఇలాంటి వ్యక్తికి ఒకేసారిగా జనాల్లోకి వెళ్ళాలంటే ఎవరు ఏ నాయకుడిని పరిచయం చేసుకోవాలి ఏందని అంతగా అవగాహన ఉండకపోవచ్చు కదా. ఇప్పుడు వీళ్ళు అనుకున్నారనుకోండి, దీనివల్ల ఏమైందంటే ఇంకా పార్టీ ముందుకు పోయే విధంగా పనిచేసుకోవచ్చు అనే విధంగా అయితే నాతో కొంతమంది మా సభ్యులతో కానీ టీడీపీ నాయకులు మాట్లాడారు. కొంతమంది అసంగంగా ఉన్నారు. సీనియర్ నాయకులకి అంటే కూరపాడు నియోజకవర్గంలో ఉన్న సీనియర్ నాయకులకి కొంత మాకు పార్టీలో సముచిత స్థానం కూడా ఇవ్వట్లేదని చెప్పేసి కూడా కొంతమంది మాట్లాడారు. సార్ మరి ఎప్పటి నుంచో ఉన్నాం, పార్టీ మారిన వాళ్ళు ఉన్నారు, పార్టీలోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇస్తున్నారు సముచిత స్థానం, కానీ మాకెందుకు ఇవ్వటం లేదు?
మాకు పార్టీలో ఎందుకు ఇవ్వటం లేదు, మాకు కూడా ఇవ్వాలి, ఇస్తేనే పని చేస్తాం అనే విధంగా కొంతమంది బాహాటంగా మాట్లాడలేకపోతున్నారు. కానీ వాళ్ళ మనసుల్లో ఉంది ఇది. ఏంటంటే సీనియర్ నాయకులు చాలామంది చెప్పలేకపోతున్నారు తెలుగుదేశం పార్టీకి సంబంధించి, మాకు కూడా అవకాశం ఇవ్వాలి, మమ్మల్ని ఎందుకు ఇంత కష్టపడ్డా కూడా పార్టీ మారిన వాళ్ళకు ఉన్న అవకాశాన్ని మాకు ఎందుకు ఇవ్వట్లేదని కూడా గట్టిగా మాట్లాడుతున్నారు వాళ్ళైతే. ఇది ఒక అంశం. ఈ అంశాలను మొత్తం కూడా భాష్యం ప్రవీణ్ గారు అయితే తీసుకోవాలి. ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా కూడా పరిశీలించుకోవాలి. ప్రతి గ్రామంలో కూడా తిరిగి ఎవరు ఏంటి ఏంటి అసలు ఏం జరుగుతుంది, పార్టీలో ఉన్న అసమ్మతులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు మొత్తాన్ని పిలిపించుకోవాలి. ఇప్పుడు పిలిపించుకొని కూర్చోబెట్టుకోవాలి, కూర్చోబెట్టి మాట్లాడుకోవాలి. ఎస్, ఇక్కడ ఇది ఉంది సమస్య, దీన్ని పరిష్కరించుకోవాలి. ఇక వీళ్ళని పంపించి మీకు ఏం కావాలి, మీకు ఎలా చేయగలాలి, ఇలా అంశాన్ని కూడా తీసుకొని చేస్తేనే ఆ ఒక పార్టీకి మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి కూడా కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు. ఇది ఇప్పుడు పెదకూరపాడు నియోజకవర్గంలో జరుగుతున్న విషయం అయితే. ఏది ఏమైనా రెండు పార్టీలు అయితే బలంగా ఉన్నాయి చెప్పుకోవచ్చు. గెలుపు అంత ఈజీ కాదు, గెలుపు అంత ఈజీ కాదు. ఆర్థికంగా ఇక్కడ విషయం చెప్పా కదా, గతంలో ఒక వీడియో చేశా. ఆర్థికంగా ఈ ఆర్థికంగాతోనే ఈ ఎలక్షన్ మొదలు కాబోతుంది. పెదకూరపాడు నియోజకవర్గంలో ఆర్థికం అనే పదంతోనే రాజకీయం చేయబోతున్నారు పెదకూరపాడు నియోజకవర్గంలో. ఎస్, ప్రతి అంశాన్ని కూడా ఆర్థికంగానే పరిష్కరిస్తారు, ప్రతి అంశాన్ని కూడా అలానే ఉంది రాజకీయం అయితే. ఏది ఏమైనా ఇరు పార్టీలు, రెండు పార్టీలు కూడా బలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక సోషల్ మీడియా అయితే వైసీపీకి సంబంధించి అయితే గట్టిగా పనిచేస్తుంది ఇప్పుడు. ఇక మరి ఆయన ప్రకటన చేశారు కాబట్టి ఇంకా వీళ్ళు కూడా యాక్టివ్ అవుతారు ఖచ్చితంగా. ఈరోజు మనం సోషల్ మీడియా చూసుకుంటే మామయ్య అసెంబ్లీకి అల్లుడు ఇంటికంటే ఇప్పుడు కూడా ఓ పెద్ద ఎత్తున పోస్టులు పెడతాం వాళ్ళైతే. ఇటు పక్క ఇటు ఒక పక్క సోషల్ మీడియా కొంత ఉన్నప్పుడు కూడా వీళ్ళు గట్టిగానే ప్రయత్నం చేస్తున్నారు. ఏది ఏమైనా సోషల్ మీడియా తరపున కానీ, ఇక గ్రామాలు చూసుకుంటే కానీ, నాయకులు చూసుకుంటే కానీ సై అంటే సై అంటున్నారు. అంతేకాకుండా 10 రోజుల్లో చూసుకుంటే, అంటే బాగా వినండి ఇది ఖచ్చితంగా, ఇది చాలామంది కొంతమంది నాయకులకి ఇది వైసీపీలోకి భారీగా చేరికలు ఉంటాయి అని చెప్పేసి అయితే వైసీపీ నాయకులు అయితే మాట్లాడుతున్నారు. కొమ్మాలపాటి శ్రీధర్ గారికి సంబంధించిన అంశంలో భాగంగా ఎవరైతే అసమ్మత నాయకులు ఉన్నారో వాళ్ళని పార్టీలోకి తీసుకునే విధంగా, వాళ్ళని పార్టీ తీసుకునే విధంగా మీకేం కావాలి చెప్పండి, మీకేం కావాలి అనే విధంగా ఖచ్చితంగా వాళ్ళతో మాట్లాడుతున్నారు. చాలా మందితో కూడా వాళ్ళతో మాట్లాడి 10 రోజుల్లో భారీ ఎత్తున వైసీపీలోకి అయితే భారీ ఎత్తున చేరికలు చేర్పించుకోవడానికి అయితే నంబూరు వర్గం అయితే గట్టిగా ప్రయత్నాలు చేస్తుంది. విషయం అయితే గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తున్న వాళ్ళు ఎక్కడైనా సరే గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తున్నారు. ఈ అంశాన్ని అన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి మరి భాష్యం ప్రవీణ్ గారు ఏం చేస్తారు, ఎలాంటి రాజకీయం చేయబోతున్నారు, సై అంటారా, ఎన్నికల వేడి మొదలైందా అనేది మీరు రాబోయే 10 రోజులు చూడొచ్చు. మరి ఆ పార్టీలోకి వెళ్తారా జనాలు, ఈ పార్టీలోకి వస్తారా? ఆ గట్టునుంటావా అని ఉంది ఒక సాంగ్. అలాంటి సాంగ్ ఇప్పుడు మనకి కూరపాడు నియోజకవర్గంలో చూడబోతున్నాం. ఓకే, మీ కార్తీక్ ఉంగరాల ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ అనేది ఖచ్చితంగా కింద పెట్టండి, ప్రతి ఒక్క కామెంట్ కింద పెట్టండి. ఓకే, లొకేషన్ చాలా బాగుంది, ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాం మీ అందరు కూడా. ఇది దేవరంపాడు కొండ. Thank you. Me Karthik Ungarala.